అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లకు గుడ్ న్యూస్, కొత్త కార్యక్రమం నిర్వహించనున్న జగన్ సర్కార్. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రామ వార్డు వాలంటీర్ల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కొత్త కార్యక్రమాన్ని తీసుకురానుంది. తమకు ఇప్పుడు ఇస్తున్న గౌరవ వేతనాన్ని పెంచి ఉద్యోగులకు భద్రత కల్పించాలని ఇటీవల పలు జిల్లాల్లో వాలంటీర్లు నిరసన చేసిన వేళ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉత్తమ పనితీరు కనబరిచిన వాలంటీర్లకు నగదు బహుమతులు అందించాలని నిర్ణయించింది. ఈ కార్యక్రమంలోనే వాలంటీర్ల అభినందన కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు పేరుతో ఉత్తమ సేవలు అందించిన వారిని ఎంపిక చేయనుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మండల, పట్టణ, జోనల్, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో ఉత్తమ సేవలు అందించిన వాలంటీర్లను ఎంపిక చేసి వారిని సన్మానించి నగదు బహుమతులు అందించనున్నారు. ఇలా ఉత్తమ సేవలు అందించిన వాలంటీర్లను ఎంపిక చేయడానికి ప్రభుత్వం జిల్లా స్థాయి కమిటీలను నియమించింది. ఈ కమిటీకి చైర్మన్గా కలెక్టర్ ఉంటారు. అయితే ఇప్పటికే జగన్ ప్రభుత్వం వాలంటీర్లకు ఏటా కొన్ని పురస్కారాలను ఇస్తుంది. ఆ ఏడాదిలో ఉత్తమ పనితీరు కనబరిచిన వాలంటీర్లకు సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర అవార్డులతో పాటు నగదు పురస్కారాలను అందిస్తుంది. ఇవే కాకుండా వైఎస్ఆర్ పెన్షన్ కానుక, ఆసరా, చేయూత పథకాల అమలులో చక్కని పనితీరు కనబరిచిన వాలంటీర్లను గుర్తించి ఈ ఏడాది సత్కరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మండలం, పట్టణం, జోనల్, నియోజకవర్గం, జిల్లాకు ఒక వాలంటీర్ చొప్పున జిల్లా స్థాయి కమిటీ ఎంపిక చేయనుంది. వచ్చే నెల మూడో వారంలో నిర్వహించే ప్రత్యేక కార్యక్రమంలో వాలంటీర్లను సత్కరించనున్నారు. మండల, పట్టణ, జోనల్ స్థాయిలో ఎంపికైన వారికి పదిహేను వేల రూపాయలు, నియోజకవర్గ స్థాయిలో ఇరవై వేల రూపాయలు, జిల్లా స్థాయిలో ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున నగదు బహుమతులు పంపిణీ చేయనున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్.